సూర్యచంద్ర దేవాలయం కాంచీపురంలో అత్యంత ప్రాచీనమైన శైవ దేవాలయంలో ఈ దేవాలయం ఒకటి. ఇది రోజుకు వేలాది భక్తులను ఆకర్షిస్తుంది. హిందూ మతంలో పవిత్రతగా పరిగణించే గోల్డెన్ మరియు సిల్వర్ బల్లుల కాంచీపురంలోని సూర్యచంద్రల దేవాలయంలో ఉన్నాయి. ఈ రెండు పాముల ఆకారంలో మనకు గోడపై నిలిపి ఉండబడ్డాయి. ఇక్కడ ఒకటి బంగారం మరియు రెండు వెండితో తయారు అయ్యింది. ఈ దేవాలయం సూర్యుడు మరియు చంద్రుని పవిత్రతకు నిదర్శనంగా నిలుస్తుంది. ఒక పురాణం ప్రకారం పాపాల నుండి విముక్తి పొందేందుకు ఇద్దరు గురువులు కుబేరుడి సూచనలతో ఇక్కడ స్నానం చేసి పుణ్యం పొందాడని చెబుతారు. ఈ ఆ తరువాత వారు ఆ లెజెండ్ రూపంలో గోడపై మిగిలిపోయారని భక్తుల నమ్మకం. ఈ లెజెండ్లను తాకితే శుద్ధి కలుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. ఇక్కడ ఈ సూర్య చంద్ర దేవాలయము మనకు కాంచీపురంలో దర్శనమిస్తుంది. ఇది ఈ దేవాలయము పురాతన ప్రాచీన శైలాది దేవాలయంలో ఒకటి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని subscribe చేసుకోండి. మరియు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Thank you.